Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న మరో heart touching love story agreement marriage భాగం 25. సరే, నేను అలా ప్రవర్తించి ఉండకూడదు. నాది తప్పే, నేను ఒప్పుకుంటాను. కానీ మరి మీ అల్లుడు చేసిన పనేంటి? అదేమైనా బాగుందా? ఉక్రోషపడింది హిమజ. అంత తప్పుగా నేనేం చేశాను? తెల్లబోయాడు కిషోర్. ఏం చేశారో మీకు గుర్తులేదా? అవునులే, ఎలా గుర్తుంటుంది? అంత మైకంలో ఉన్నారు మరి వ్యంగ్యంగా అన్న హిమజ. ఉండండి, నేను గుర్తు చేస్తాను అన్న ఆమె. అమ్మా, ఆ రోజు ఈయన ఏం చేశారో తెలుసా? అందరి వైపు చూసింది. ఆమె ఏం చెప్తుందా అని అందరూ ఆమె వైపు క్యూరియాసిటీతో చూశారు. భారంగా నిట్టూర్చి తన భర్త కిషోర్తో, ఆ రోజు మీ సహ ఉద్యోగిని ఫస్ట్ మ్యారేజ్ డే ఉందని నన్ను పార్టీకి తీసుకెళ్లారు. నేను వెళ్ళేటప్పుడు పార్టీలో డ్రింక్ చేయొద్దని చెప్పినా మీరు నా మాట వినకుండా డ్రింక్ చేశారు. అంతేనా? నేను మీ భార్యని అంటూ ఒకతిని ఉన్నానని పట్టించుకోకుండా నన్ను ఒక మూలన కూర్చోబెట్టి మీ సహ ఉద్యోగిని మనులతో ఒకటే ఇకైకలు పకపకలు. అది చూసి నా కడుపు మండింది. అయినా ఏమీ అనకుండా పరువు కాపాడడం కోసం మౌనంగా భరిస్తూ కూర్చున్నాను. పైగా ఇంటికి వచ్చాక ఎందుకు ఇలా చేశారని నిలదీస్తే, నేను మగాడిని, ఆ మాత్రం సోషల్గా మూవ్ అవ్వకపోతే ఎలా? నీకు ఎలాగూ నలుగురితో కలిసి ఉండడం చేత కాదు. నన్ను కూడా నీలాగా ముడుచుకొని కూర్చోమనడం ఏమైనా బాగుందా? అని చూపులతోనే కొట్టినంత పనిచేశారు. సరేలేమ్మని దానికి కూడా సర్దుకుపోయాను. మరో రోజు, ఏమండి ఈరోజు ఆఫీస్కి వెళ్ళకండి, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళండి, ఇంట్లో బోరుగా ఉంది అన్నాను. దానికి మీరేమన్నారు? అబ్బో, ఆఫీసులో చాలా పని ఉంది, ఒక్క నిమిషం కూడా బయటికి కదిలేలా లేదు. అలాంటిది నువ్వు ఏకంగా లీవ్ పెట్టమంటున్నావు, ఇప్పట్లో కుదరదు అన్నావు. దానికి కూడా నేనేమీ అనలేదు. కానీ అదే రోజు నేను పక్కింటి ఆవిడతో షాపింగ్కి వెళ్తే మీరు అక్కడే ఉన్నారు. అది కూడా మీ ఆడ కూలింగ్ సుప్రియాతో. ఒక్క నిమిషం కూడా బయటికి రావడానికి వీలు పడదని చెప్పిన మీరు ఆవిడను వెంటేసుకుని షాపింగ్ మాల్కి ఎలా వచ్చారు? ఆవేశంతో అందరి ముందు అతన్ని నిలదీసింది. వీటన్నిటికీ సమాధానాలు నేను అప్పుడే చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు ఇలా అడుగుతున్నావేంటి? నివ్వెరపోయాడు కిషోర్. మీరు నాతో చెప్పిందంతా అబద్ధం. నీ మనసులో ఉద్దేశం వేరుగా ఉంది. అప్పుడు కాదు కానీ ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను కదా, చెప్పండి ఉక్రోషపడింది హిమజ. మామయ్య, అత్తయ్య అని వాళ్ళని చూసి, నేనేమీ తప్పు చేయలేదు. హిమజ డ్రింక్ చేయొద్దని చెప్పిన మాట నిజమే. కానీ పార్టీకి వెళ్ళాక ఫ్రెండ్స్ ఊరుకుంటారా? వాళ్ళ బలవంత పెట్టారు. నేను కాదనలేకపోయాను. అయినా నేను పెళ్ళికి ముందు తనకి చెప్పాను అప్పుడప్పుడు డ్రింక్ చేస్తానని. అప్పుడు తనకి అది తప్పుగా అనిపించలేదు. సరే అని పెళ్ళికి ఒప్పుకుంది. ఎప్పుడో ఒకసారి తాగిన దానికి ఇప్పుడిలా అందరి ముందు నా పరువు తీస్తోంది అన్న అతడు హిమజాని కోపగించుకున్నాడు. సరే అది వదిలే, నాకు బుద్ధి లేక మీతో పెళ్ళికి ఒప్పుకున్నాను. కానీ ఇలా అమ్మాయిల వెంట తిరుగుతానని అప్పుడు చెప్పలేదు.
నేను దానికి ఒప్పుకోనూ లేదు. మరి దీనికి ఏమని సమాధానం చెప్తారు? ఏమని సమర్థించుకుంటారు? రోషంగా అతన్ని చూసింది. నేనేమీ ఆమెతో షికారుకి వెళ్ళలేదు. ఆఫీస్ పని మీద ఆమెతో కలిసి అలా బయటికి వెళ్ళవలసి వచ్చింది. ఆ పని చూసుకుని మళ్ళీ ఆఫీస్కి బయలుదేరేసరికి చాలా ఆలస్యమైంది. ఆకలిగా ఉందని ఆమె అనడంతో మాల్లో ఏదైనా తినేసి వెళ్దామని వచ్చాం. లైట్గా టిఫిన్ తిని వెళ్తుంటే నీ కంట్లో మేం పడ్డాం. అంతే తప్ప మేం ప్రత్యేకంగా మాల్కి రాలేదు. నువ్వనుకున్నట్టుగా మేమేమీ ఎంజాయ్ చెయ్యలేదు. నువ్వు అనవసరంగా మా మీద నిందలు వెయ్యకు అన్న అతడు, ఇక ఆవిడని ఎందుకు తీసుకొని వెళ్ళావ్ అంటావేమో, ఆవిడ నాకు అసిస్టెంట్. మా డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్క్ మీద బయటకు వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆమెతోనే కదా వెళ్ళాలి? అసహనంతో ఆమెను విసుక్కున్నాడు. నాకు తెలుసు మీరిలాంటి సమాధానమే చెప్తారని. కానీ నేను మిమ్మల్ని, మీ మాటని నమ్మడం లేదు. నమ్మవలసిన అవసరం కూడా నాకు లేదు పొగరుగా మాట్లాడింది హిమజ. అనుమానంతో కుళ్ళిపోయిన నీ మనసు నేనేం చెప్పినా నమ్మదని నాకు తెలుసు. నాక్కూడా నిన్ను నమ్మించవలసిన అవసరం లేదు అంతకన్నా పొగరుగా అన్నాడు కిషోర్. మామయ్యా, మీరు కూడా జాబ్ చేస్తున్నారు కదా? మీ ఆఫీసులో కూడా లేడీ స్టాఫ్ ఉంటుంది కదా? మీరు వాళ్ళతో ఒక్క మాట మాట్లాడకుండా ఉంటారా? ఏదైనా పని పడితే వాళ్ళతో కలిసి వెళ్ళవలసి వస్తే బయటికి వెళ్ళకుండా ఉంటారా? అత్తయ్య కూడా మిమ్మల్ని ఇలాగే అనుమానిస్తోందా? చెప్పండి సూటిగా హిమజ తండ్రి మహిపాల్ని ప్రశ్నించాడు. అతనికి ఏమని సమాధానం చెప్పాలో తెలియక నీళ్లు నములుతున్న సమయంలో అవని చేతిలో ఉన్న సెల్ రింగ్ అయింది. ఆమె సెల్ పట్టుకొని పక్కకు వెళ్ళింది. కాల్ లిఫ్ట్ చేసి హలో అంది. అవని, మేం బయలుదేరుతున్నాం సంతోషంతో చెప్పాడు అర్జున్. సరే అంది ఆమె. ఏంటి అంత పొడిగా మాట్లాడుతున్నావ్? ఏదైనా ప్రాబ్లమా? ఆమె డల్ వాయిస్కి అనుమానపడ్డాడు. అబ్బే అలాంటిదేమీ లేదు కంగారు పడింది. ఏమీ లేకపోతే నీ వాయిస్ ఎందుకు అదోలా ఉంది? రాత్రి సరిగ్గా నిద్రపట్టలేదు. అందుకని మీకలా అనిపిస్తుంది. మీరిలా మాట్లాడుతూ కాలయాపన చేయకుండా త్వరగా వచ్చేయండి చిన్నగా నవ్వింది. ఆమె నవ్వు విన్నాక అతని మనసు కుదుటపడింది. అరగంటలో నీ ముందు ఉంటాను చూడు ఉత్సాహంగా చెప్పాడు. గాలిలో ఎగురుకుంటూ వస్తారా? వెటకారమాడింది. అదేంటి అంతమాట అనేశావ్ తెల్లబోయాడు. లేకపోతే ఏంటి? అరగంటలో రావడం సాధ్యమేనా? అది కూడా ఈ సిటీ ట్రాఫిక్లో అన్న అవని. తొందరేమీ లేదు కానీ నిదానంగా డ్రైవ్ చేసుకుంటూ రండి. ఈలోపు ఇక్కడ చేయవలసిన కార్యక్రమాలన్నీ ఏర్పాటు అవుతాయి. అనవసరంగా మీరు ఫాస్టుగా డ్రైవింగ్ చేయకండి. అతివేగం అనర్థదాయకం. నిదానమే ప్రధానం కదా హితబోధ చేసింది. అబ్బో మాకు తెలియదు మరి. ఇప్పుడు నువ్వు చెప్పావుగా ఇంకేంటి అలాగే వస్తానులే అన్న అర్జున్ స్వరంలో వ్యంగ్యంతో పాటు చిరుకోపం తొంగిచూసింది. మీరు చాలా స్మార్ట్, ఇలా చెప్తే అలా పట్టేస్తారు. ఆ విషయం నాకు తెలుసు కొంటెగా నవ్వింది.
అవనీ! నువ్వెక్కువ చేస్తున్నావ్. వస్తున్నానుగా, వచ్చాక చెప్తాను నీ పని ఫోన్ లోనే ఆమెను బెదిరించాడు. అలాగలాగే అని ఆమె గలగల నవ్వింది. అతడు ఉడుకుబోతుతనంతో బాయ్ చెప్పకుండానే కాల్ కట్ చేశాడు. అవని నవ్వుకుంటూ ఇంట్లోకి వచ్చింది. ఎవరిది ఫోన్? అక్కడున్న అందరి ముఖాలపైనా ఇదే క్వశ్చన్ కనబడింది. అత్తయ్య వాళ్ళు బయల్దేరుతున్నారట. అర్జున్ కాల్ చేసి చెప్పాడు అందర్నీ ఉద్దేశించి అన్నది ఆమె. అయ్యో వాళ్ళప్పుడే బయల్దేరుతున్నారా? అసలు పని మొదలుపెట్టలేదు. అవనీ నువ్వు నాతో రా అని ఆమెను వంటింట్లోకి తనతోపాటు తీసుకెళ్ళింది మధుమతి. జగదీష్ ఈ గొడవ ఇప్పుడప్పుడే ఒక కొలిక్కి వచ్చేలా లేదు కానీ ముందు జరగవలసిన కార్యక్రమం సవ్యంగా జరిపిద్దాం. పద ముందు ఆ పని చూద్దాం అని కూర్చున్న దగ్గర్నుండి లేచాడు మహిపాల్. నిజమే అన్న దమయంతి మధుమతి దగ్గరికి వెళ్ళింది. జగదీష్, మహిపాల్ బయట పనులు చూసుకోవడానికి వెళ్ళారు. హిమజ తన గదికి వెళ్తుంటే ఆమె వెనకాలే కిషోర్ వెళ్ళాడు ఆమె మనసు మార్చడానికి. కాలింగ్ బెల్ మోగడంతో పనిలో ఉన్న ఉదయ్ వచ్చి తలుపు తీశాడు. ఎదురుగుండా కనిపించిన రమణిని చూసి ఆంటీ మీరా? ఇంత పొద్దున్నే వచ్చారు? నాతో ఏమైనా పని పడిందా? ఆమె చేతిలో ఉన్నది చూశాడు. ఇంత పొద్దున్నే ఏం వండుకుంటావ్ లెమ్మని నేను టిఫిన్ తెచ్చాను. నువ్వు ఇప్పుడు వంట పని పెట్టుకోకు. ఇది తినేసి ఆఫీస్కి బయల్దేరు చిరునవ్వుతో అన్నది. ఇదంతా ఎందుకాంటీ? ఆల్రెడీ రాత్రి డిన్నర్ మీ ఇంట్లోనే చేశాను కదా! మళ్ళీ ఇప్పుడు ఇది అంటే నాకు తీసుకోవడానికి ఎలాగో ఉంది మొహమాటపడ్డ అతడు. మీ మనసు నొచ్చుకోవడం ఇష్టంలేక ఈసారి తీసుకుంటున్నాను. దయచేసి మరోసారి ఇలా నాకు భోజనం తీసుకుని రావద్దు అన్న ఉదయ్ ఆమె చేతిలో ఉన్న టిఫిన్ బాక్స్ తీసుకున్నాడు. నా కూతురు ఏమైనా అంటుందని మొహమాట పడుతున్నావా ఉదయ్? అది పైకి కనిపించే అంత చెడ్డదేమీ కాదు. కాకపోతే కొత్త ప్లేస్, ఇక్కడ అందరూ కొత్త కదా! అందుకని కొంచెం బెట్టు చేస్తోంది అంతే. కాబట్టి నువ్వు మొహమాట పడకుండా తీసుకో. నువ్వు మా అమ్మాయిని ఆఫీస్ దగ్గర దింపడానికి ఒప్పుకొని మాకు చాలా సహాయం చేస్తున్నావ్. దాని ముందు ఇది ఏపాటిది? దానికి బదులుగా నేను ఇలా ఇస్తున్నానని మాత్రం అనుకోకు. నువ్వు బ్యాచిలర్ వి, నువ్వేం చేతులు కాల్చుకుంటావని తెచ్చాను తప్ప మరొకటి కాదు. ఇంకేమీ ఆలోచించకుండా వెళ్ళి తిను. టైమవుతోంది నీకు అన్న ఆమె అక్కడ్నుండి వెనుతిరిగింది. టైం చూసుకుని నిజమే ఇప్పుడు వంట చేసుకోవాలని చూస్తే లేట్ అయ్యేలా ఉంది అనుకుని రమణి ఇచ్చిన టిఫిన్ తినేశాడు. ఆ తర్వాత రెడీ అయి సమీర కోసం ఆమె ఫ్లాట్ దగ్గరికి వచ్చాడు. అతడు వచ్చేసరికి ఆమె రెడీగానే ఉంది. నీదే లేట్ అన్నట్టు అతనిని చూసింది. వెళ్దాం రమ్మని అతడు కనుసైగ చేసి పార్కింగ్ ప్లేస్కి వచ్చాడు. వెళ్ళి వస్తానని తన తల్లికి చెప్పి అతన్ని అనుసరించింది సమీర. తనకిష్టం లేకపోయినా తల్లి మాట కాదనలేక అతని బైక్ ఎక్కి కూర్చుంది సమీర. ఏదైనా గట్టిగా పట్టుకుని కూర్చో. రాత్రిలాగా నన్ను బ్లేమ్ చేయకు బైక్ స్టార్ట్ చేస్తూ అన్నాడు ఉదయ్.
సాకులు చెప్పడానికి ఇది రాత్రి కాదు పగలు అన్న విషయం నువ్వు కూడా గుర్తుపెట్టుకో వ్యంగ్యంగా అన్నది సమీర. ఆమె పంచ్ కి కోపంతో పళ్ళు నూరుకున్న ఉదయ్ నీ దగ్గర ఇలాంటి మాటలకేమీ కొదవలేదు అనుకుంటా వెటకారమాడాడు. మీలాంటి వాళ్ళను చూసినప్పుడు అవి ఆటోమేటిక్గా పుట్టుకొని వస్తాయి అదోలా మాట్లాడింది సమీర. దేవుడా అని తల బాదుకున్న ఉదయ్. అసలు మీ నోట్లో నోరు పెట్టడం నాది తప్పు. ఇప్పటికైనా తెలుసుకున్నారు కదా! చాలా సంతోషం మాటలతో అతన్ని ఓడించగలిగినందుకు విజయ గర్వం ఆమెలో పొడచూసింది. లాస్ట్ డైలాగ్ మనది అయినప్పుడు ఉండే ఆ మజాయే వేరు అనుకుని మురిసిపోయింది. ఆ తర్వాత గమ్యం చేరేవరకు ఇద్దరూ ఏమీ మాట్లాడుకోలేదు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉన్నారు. బైకు ఆగగానే వచ్చేశామా అంటూ అటూ ఇటూ చూసింది సమీర. ఏ ఇంకాసేపు నా వెనకాలే కూర్చోవాలని ఉందా? వ్యంగ్యాస్త్రం వదిలాడు ఉదయ్. ఇందాక నా జోలికి రానన్నావ్? మళ్ళీ ఏంటిది? నువ్వు మాటమీద ఉండవా? చపలబుద్ధి, చంచల మనస్తత్వం బైక్ దిగి వెళ్తూ మూతి తిప్పింది. ఖర్మరా బాబు నిన్న లేవడంతోనే ఎవరి ముఖం చూశానో కానీ నాకొక కోతి తగులుకుంది ఆమెకు వినబడేలా అన్న అతడు తన బైకుని తన ఆఫీసు వైపు పోనిచ్చాడు. ఆమె వెనక్కి తిరిగి వెళ్తున్న అతన్ని చూసి తనలో తాను నవ్వుకుంది. ఏంటో నువ్వు నాకు తొలిచూపులోనే తెగ నచ్చేశావ్. అయినా నువ్వింత అమాయకుడేమిట్రా? ఏదో మీదికి అలా మాట్లాడతావు కానీ నీది చాలా మంచి మనసు. అందుకే నీతో మాట కలపడం కోసం ఇలా పోట్లాడుతూ ఉంటాను. డైరెక్ట్గా మాట్లాడడం కన్నా ఇలా పోట్లాడడంలో భలే కిక్కుంది నాకు అనుకున్న సమీర ఆఫీస్ లోపలికి వెళ్ళింది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, అనుకోని పరిణయం భాగం 2లో భాగంగా నువ్వు నాకే సొంతం అన్న మరో భార్యాభర్తల ప్రేమ కథని సిరీస్గా ఇవ్వబోతున్నాను. చూసి విని ఆదరించండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.